హరే కృష్ణ. ఈ యొక్క 7వ శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవంకి విచ్చేసినటువంటి శ్రీమాన్ కమల్ లోచన్ ప్రభుజీ, ఇస్కాన్ ముంబై టెంపుల్ ప్రెసిడెంట్ గారు, మరియు ఇందూరు నగర అర్బన్ ఎమ్మెల్యే గారైనటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి, కింకిణి ప్రభు ఎక్కడున్నా రావాల్సిన విజ్ఞప్తి. కింకిణి ప్రభు.
Krishna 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 Hare Hare, Hare Ram Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Rama, Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. చెప్పండి అందరూ. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
జయ జగన్నాథ్ జయ జగన్నాథ్ జయ జగన్నాథ్ స్వామి జయ జగన్నాథ్.
జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్ స్వామి, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ బలదేవ, జయ సుభద్ర, జయ జగన్నాథ్,
గణపతి ప్రభు హరిబోల్ ఇక్కడికి రావాలి రథం దగ్గరికి. జయ జగన్నాథ్, జయ జగన్నాథ స్వామి, జయ
జగన్నాథ స్వామి నయనపథగామి, నయనపథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పదగామి నయన భవతు మే.
స్వామి నయన పథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పదగామి నయన పదగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పథగామి నయన పథగామి భవతు మే. జగన్నాథ స్వామి
నయన పదగామి నయన పదగామి భవతు మే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏమున్నా అన్న లోపట్ల లోపల రా, అలా జరిపిరా, అలా జరుపు రా లోపల అన్న.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, యదదాచరతి శ్రేష్ఠ తదేవేతరో జన సేత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
ఆడ ఉండు, అక్కడ సైడ్లో నీకు ఫుల్ ఉంటుంది. ఓకేనా? అన్న అట్లా ఎక్కాకే ఏడికంటే ఆడికి
సమాజంలో శ్రేష్ఠులు ఏ రకంగా అయితే వ్యవహారం చేస్తారో, ఎటువంటి ప్రమాణంతో ఆచరణ చేస్తారో అలాగే ఆ సమాజం కూడా అనుకూలంగా ఉంటుంది.
మళ్ళీ వైర్ అయినా అనుకో వైర్ సిస్టమ్ ఉంది.
ఎమ్మెల్యే గారు ఈ రథయాత్ర మహోత్సవానికి వచ్చి ధర్మాచరణ చేశారు. ధర్మో రక్షతి రక్షిత అన్నారు. మనం రక్షింపబడాలంటే ధర్మాన్ని రక్షించాలి. ఆ ఊరికి పెద్దలు ఆయన ఎమ్మెల్యే గారు ఆయన ఇక్కడ రథయాత్రకు వచ్చి ధర్మాన్ని పాటించారు కాబట్టి ఖచ్చితంగా మన ఊరంతా ఆ ధర్మం చేత ఈయన ఇక్కడ రావటం మాత్రం చేత జగన్నాథుడు మనందరినీ రక్షిస్తాడు. ఇప్పుడు మనం ఆయన నుంచి కొన్ని మంచి మాటలు విందాం. హరే కృష్ణ.
One down ముంగట సాయి సాయి.
జై శ్రీ కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే
కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే.
హిందూ బంధువులందరికీ హరే కృష్ణ, జై శ్రీరామ్. ఇందోర్ నగరంలో 7వ జగన్నాథ రథయాత్ర ప్రారంభం నుండి ఇస్కాన్ వారి కార్యక్రమంలో పాల్గొనడము నా పూర్వజ భావిస్తా ఉన్నాను. ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో హిందూ ధర్మం, మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేస్తూ మన సనాతన ధర్మాన్ని రాబోయే తరాలకు తెలియజేస్తూ ఇందూరు నగరంలో ఇస్కాన్ వారు ప్రజలకు ఆధ్యాత్మిక చింతన పెంపొందించడానికి ప్రయత్నం చేస్తున్నందుకు రథం మీద ఉన్న ముఖ్యులకు, ప్రభులందరికీ కూడా నేను ప్రాధాన్యం చేస్తా ఉన్నాను. హిందువులుగా పుట్టడం, భారతదేశంలో పుట్టడము, అందులో హిందువులుగా పుట్టడం అనేది నిజంగా మనందరి అదృష్టం. దీంట్లో ఉన్నంత ఆత్మీయ బంధన కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, ధర్మం గురించి కానీ, దేశభక్తిలో కానీ హిందువులకు ఉన్నంత ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు ప్రపంచంలో ఏ మతంలో కానీ ఏ దేశంలో కానీ మనకు కనిపించదు. బాంబే నుంచి వచ్చి విచ్చేసిన ప్రభు గారికి మరియు ప్రభుత్వానికి కూడా మరి ఒకసారి పాదవందనం చేస్తూ, ఏదైతే మేము మామూలు సమయంలో ప్రభు గారితో మేము మాట్లాడుతూ ముచ్చట, ఇస్కాన్కు ఇందూరు నగరంలో ఆలయానికి స్థలం కావాలి.
ఇదే విషయం చాలాసార్లు మేము మాట్లాడుకుంటూ ఉంటాం. ఎప్పుడు అవకాశం ఉన్నా కానీ తప్పకుండా నా ఆశయం కూడా అదే. నేను కూడా నా వంతు సహకారము ఆలయ నిర్మాణం కోసం రాబోయే సంవత్సరము రథయాత్ర రోజు వరకు మనకు ఆలయానికి స్థలము నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ వారం గత మొత్తం కూడా ఎక్కడ చూసినా జగన్నాథుడి రథయాత్ర. జగన్నాథుడి ఆశీర్వాదము మన పైన మన కుటుంబ సభ్యుల పైన ఉండాలని, వర్షాకాలము మంచి వర్షాలు పడి రైతులకు అనుకూలమైన వర్షాలు పడాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఈ కార్యక్రమంలో గత 4 రోజుల నుండి శ్రమకు అంటే 4 రోజుల కార్యక్రమం చేయడం అనేది మామూలు విషయం కాదు. వాళ్ళు పడ్డ శ్రమ ఏంటిదో నేను ప్రత్యక్షంగా చూసిన, కానీ జగన్నాథుడి ఆశీర్వాదము, కృష్ణుడి ఆశీర్వాదము వారు సమాజానికి అవేర్ చేసే వ్యక్తులు, సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తులు. తప్పకుండా వారికి శ్రీకృష్ణుడి ఆశీర్వాదం అందరికన్నా గట్టిగా ఉంటుంది. అయితేనే ప్రపంచానికే వారు మేలుకొల్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై శ్రీకృష్ణ.
జై జగన్నాథ్ బలదేవ్ సుభద్రమైకి. జగన్నాథుడు ఎక్కడుంటే అక్కడ విజయం ఉంటుంది. కిందటి సంవత్సరము జగన్నాథ్ రథయాత్రలో సార్ వచ్చారు. జగన్నాథుడితో పాటు ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇచ్చాడు. ఆయన వైభవంగా చాలా గొప్పగా గెలిచారు. ఈ సంవత్సరం మనకి ఇలాంటి నాయకులు మన ఇందూరు ప్రదేశంలో ఉండడము మన అదృష్టము. ఆ రోజు చెప్పారు, మనమంతా కూడా ఒకరోజు సంకల్పం చేసుకొని ధర్మాన్ని నిలబెట్టాలని కూడా మనమందరూ కూడా ఈ ధర్మ దూతను నిలబెట్టాము ఇక్కడ. ఇలాంటి వ్యక్తి మన రాజ్యంలో మన ఇందూరులో ఉండడం మన అదృష్టము. ఇంకొక సంవత్సరం మళ్ళా వచ్చింది. ఆయన ఈరోజు జగన్నాథునితో ప్రతిజ్ఞ చేశాడు, స్వామి ఇలాంటి రాజు వచ్చే సంవత్సరం కల్లా ఇదే జగన్నాథుడు భగవంతుడికి గొప్ప వైభవం మందిరం కడదామని ఆయన సంకల్పించి ఆయన నోటి నుంచి చెప్పించారు జగన్నాథుడు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి ధర్మదూతల్ని మనం గౌరవంగా ఆయనకి మనందరి భక్తుల తరపున శిరస్సు వంచి నమస్కారము. ఒక్కసారి మన కృతజ్ఞతని ఇలాంటి ధర్మాన్ని నిలబెట్టే నాయకులకి గట్టిగా హైదరాబాద్లో సెక్రటేరియట్ వినపడాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. రథయాత్ర మన నూతన మందిరం నుంచి ఇదే రాజుగారు స్వాగతం పలుకుతారు. అంటే ప్రజల ఆశీర్వాదం ఉంది, ఆశీర్వాదం రెండు కూడా ఇలాంటి హిందూ గర్జించే నాయకుడికి ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి మన ఇస్కాన్ ఇందూర్ నుంచి ధర్మాన్ని రక్షించే ఆయన మార్గదర్శనంలో మనం కూడా ఒక్కసారి భక్తులందరూ కూడా చాలా వైభవంగా చేస్తున్న ఈ రథయాత్రలో వచ్చి అందరికీ కూడా కృతజ్ఞతలు. హరే కృష్ణ. జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయి శ్రీ శ్రీ జగన్నాథ రథయాత్రకి హరే కృష్ణ.
ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతున్నాను. హరే కృష్ణ మహామంత్రాన్ని చెప్పినప్పుడు రెండు చేతులు ఎత్తి నేను హరే కృష్ణ మహామంత్రాన్ని చెబుతున్నప్పుడు అంటే ఈ సంకల్పాన్ని దేవతలు కూడా స్వీకరించారని ఎవరికి అనుభవం తెలియదు, కానీ నాకు మటుకు కనిపించారు రెండు చినుకులు పడినట్టు. పడ్డది కూడా అంటే ఏంటి, ఇప్పుడు దాకా పడ్డలేదు కదా, ఇప్పుడు దాకా పడలేదు కదా, ఇప్పుడు ఎందుకు పడ్డాయి? సంకల్పానికి అక్క ఆ దైవ యోగంతో కాకుండా ఆ దైవ శక్తి కూడా ఉన్నది. సంస్థకి ఒక మంచి భూమిని తప్పకుండా ఆ దేవతలు ఈయన సహకారంతో మనందరి ప్రార్థనతో ఖచ్చితంగా కలుగుతుంది.
జగన్నాథ స్వామికి జై. జగన్నాథ స్వామి జై జగన్నాథ. బోలే బోలే అందరు అనాలి గట్టిగా.
జై జగన్నాథ స్వామి జయ జగన్నాథ. జయ స్వామి నయన పదగామి. స్వామి నయన పదగామి. నయన పదగామి భవ తుమే. జయ జగన్నాథ స్వామి జయ జగన్నాథ. బోల బోల జోర్ సే. జై జగన్నాథ స్వామి జయ జగన్నాథ. జగన్నాథ స్వామి నయన పదగా జగన్నాథ స్వామి నయన పదగామి.
భక్తులందరికీ ఒక ముఖ్యమైన సూచన, ఇక్కడ జెండా చూపిస్తారు. ఆకుపచ్చ జెండా మాత్రమే రథాన్ని లాగాలి. ఎర్ర జెండా చూపించగానే రథం లాగడం ఆపాలి.
జై జగన్నాథ స్వామి జయ జగన్నాథ. జై జగన్నాథ స్వామి జయ జగన్నాథ. జై జగన్నాథ.
ఇక్కడ రథం పైన ఒక అబ్బాయి.
జై జగన్నాథ.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ కీర్తన్ కీర్తన్ ఒక్క నిమిషం ప్రభుజీ, ఒక్క నిమిషం. రథాన్ని దయచేసి ముందుకే ఉండండి. సైడ్స్ నుంచి కానీ పక్క నుంచి కానీ రథాన్ని ఎవరు టచ్ చేయొద్దు. పైన ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి.
జై జగన్నాథ్.
పైన రాజా ఎక్కడ?
అన్నా ఉండు ఉండు, పైన ఉండు.
జై జగన్నాథ స్వామి జై
జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై బలదేవా జై సుభద్రా.
జై బలదేవా జై సుభద్రా.
విజయ్ ప్రభు.
హరే కృష్ణ.
హరే కృష్ణ రామ రామ హరే హరే. బోలో బోలో బోలో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
అన్నా అన్నా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బోలో బోలో బోలో. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. గట్టిగా చాటించాలి. హరి బోల్.
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే. హరే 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 రామ హరే రామ Ram Ram Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare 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 Hare.
పైన సర్వీస్ వైర్లు ఉన్నాయి, మెల్లిగా చూడాలి. చలో మెల్లిగా రథం కదలాలి.
జై జగన్నాథ స్వామి జై జగన్నాథ, బల బల జోర్ సే.
జై జగన్నాథ్,
జై జగన్నాథ స్వామి జై జగన్నాథ. బోలో బోలో బోలో. జై బలదేవా జై సుభద్రా, జై బలదేవా జై సుభద్రా, జై జగన్నాథ స్వామి నయన పదగామి, జగన్నాథ స్వామి నయన పదగామి,
అందరూ గట్టిగా పాడాలి.
జగన్నాథ స్వామి నయన పదగామి, నయన పదగామి బాబా తుమే, నయన పదగామి బాబా తుమే.